హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ముక్కోటి ఏకాదశి కదా! సో, నేను మా పాప ఎర్లీ మార్నింగే ఇలా గుడికైతే వచ్చామనమాట. ఇంకా స్టార్టింగ్ వర్షం అయితే పడుతుంది. పెద్ద వర్షం ఏమీ కాదు. లైట్‌గా చిన్న చిన్న చినుకులు అనమాట. కొన్ని డేస్ అయితే అవుతుంది కదా వాన పడి. ఈరోజైతే చూస్తున్నాను పండగ రోజు. ఇంకా నేను ప్రతిరోజు వచ్చే గుడి వచ్చేసి శ్రీ మహాలక్ష్మమ్మ గుడి అనమాట. మాకు దగ్గరలో ఉంటుంది. అండ్ నేను ప్రతిరోజు మ్యాక్సిమం వచ్చే విధంగానే చూస్తాను. ఎప్పుడైనా ఒక్కొక్కసారి మిస్ అయితే అవుతూ ఉంటాను. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా తులసి మాల ఉంటాయి కదా! అవైతే తీసుకుంటున్నాను. మాల కాదు, ఉట్టి తులసి ఆకులు మాత్రమే తీసుకుంటున్నాను అనమాట. ఈరోజు తులసి ఆకులు దేవుడు సమర్పిస్తే మంచిదని నేను విన్నాను. సో, ఎక్కడా దొరకలేదు. అండ్ ఈరోజు కొయ్యకూడదు అన్నారు. శుక్రవారం తులసమ్మ దగ్గర కొయ్యకూడదు అన్నారు. ఎక్కడైనా అమ్మితే బాగున్ను అనుకున్నాను. సో, గుడి దగ్గర ఎలాగో అమ్ముతారు. ఒక్కొక్కసారి అమ్ముతారు, ఒక్కొక్కసారి అమ్మరు. సో, ఆ డౌట్తో వచ్చానమాట, ఉంటాయో ఉండవో అని. ఇంకా తులసి కొన్ని తీసుకునేసి ఇంకా పెట్టుకుంటూ వెళ్తున్నాను అనమాట గుడి చుట్టూ. శుక్రవారం, మంగళవారం రోజు గుడి ముందు అమ్ముతూ ఉంటారనమాట తులసి మాలలు, అలాగే తామర పూలు అంటారు కదా, అవి కూడా అమ్ముతూ ఉంటారు. అమ్మవారికి తామర పూలు పెట్టాలని చాలామంది కోరికగా ఉంటుంది. అది పనిగా ఎక్కువ తామర పూలే పెడుతూ ఉంటారు తులసి మాల కన్నా. ఇంకా నేనొచ్చేసి తులసి ఆకులను అయితే తీసుకున్నాను కదా, తామర పూలు తీసుకోకుండా. ఎందుకో నాకు తులసి ఆకుల్ని తీసుకోవాలి, అమ్మవారికి పెట్టాలని అనిపించింది. ప్రతిరోజు గుడికైతే వస్తూ ఉంటానన్నమాట. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది డైలీ వెళ్తూ ఉంటే. ఇంకా వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది. అదే కనుక వెళ్ళకుండా అట్లాగే ఉన్నామంటే ఏం వెళ్తాములే అట్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట. వన్స్ వెళ్తూ ఉన్నామంటే రోజు అది పనిగా ఎంత బాగాలేకపోయినా వెళ్ళాలనిపిస్తుంది అనమాట ఆ క్షణము. ఈ గుడిలోనే నవగ్రహాలు కూడా ఉంటాయన్నమాట. అంటే నేను ఎప్పుడు తిరగలేదు, అంటే ఎప్పుడు తిరగాలో ఎప్పుడు తిరగకూడదో నాకు తెలియదు అనమాట. నవగ్రహాలంటే పవర్ఫుల్ అని చిన్నప్పటి నుంచి విన్నాను. సో నేను వాటి జోలికి మాత్రం వెళ్ళను అనమాట. ఓన్లీ అమ్మవారిని దర్శించుకుంటూ డైలీ ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతూ ఉంటాను. ఇక్కడ అమ్మవారి సెల్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడ కూడా తమ తులసి మాలను సమర్పించేసి ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను. మామూలుగా అయితే చాలా తక్కువ మందే వస్తూ ఉంటారు. శుక్రవారం ఎక్కువ మంది వస్తారనమాట. అండ్ ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, సో వస్తూనే ఉన్నారు. నేను వచ్చేసి వీడియో తక్కువ మంది ఉన్నప్పుడు మాత్రమే తీస్తూ ఉంటాను. జనాభా అయితే వస్తూనే ఉన్నారు. ఇంకా స్టార్టింగ్లో వినాయకుడు అయితే ఉంటారు. ఇంకా ఆయనకు కూడా తులసి ఆకులను అయితే సమర్పించాను. తులసి ఆకుల్ని కొన్ని దేవుళ్ళకి కొన్ని దేవతలకు మాత్రమే కదా పెడతాము, కొన్ని దేవుళ్ళకి అట్లా పెట్టకూడదు అనమాట. అదే వినాయకుడు పెట్టచ్చో లేదో నాకు తెలియదు, కానీ పెట్టేశాను మొత్తానికి అనమాట. నాకు కనిపించిన దేవుడి కల్లా తులసి ఆకులను అయితే మేము సమర్పించేశాను. ఈరోజు పెడితే మంచిదని విన్నాను అనమాట. సో అందుకనే పెడుతూనే ఉన్నాను, మంచో చెడో అని. గూడూరులో చాలా పెద్ద టెంపుల్లే ఉన్నాయి కదా, బట్ అక్కడికి ఎక్కువ వెళ్ళను అనమాట. మనకి ఏది కన్వీనియంటో అక్కడికే కదా ఎక్కువ వెళ్తాము. అండ్ చిన్న గుళ్ళలో తక్కువ మందే ఉంటుంటారు కాబట్టి సో డైలీ ఇక్కడికి వస్తే ప్రశాంతంగా అమ్మవారి దగ్గర కూర్చోవచ్చు. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఇక్కడే ఉంటానన్నమాట.
అండ్ ఈ సాంగ్ కూడా బాగా అలవాటు అయిపోయాము. డైలీ వస్తూ ఉంటాను కదా, నా పేరు, మా పాప పేరు, మా ఆయన పేరు అంతా గుర్తుండిపోయాయి. మా ఆయన ఇక్కడికి ఒక్కసారి కూడా రాలేదు గుడికి, కానీ మా ఆయన పేరు, మా పాప పేరు అంతా చెప్పేస్తూ ఉంటాడు. గుళ్ళో పనిచేసే పూజారులకి చాలా మందికి చాలా తక్కువ శాలరీయే ఉంటుందంట, అంటే నేను విన్నానమాట. సో అందుకని అలా తక్కువగా ఇస్తే వాళ్ళ జీవన విధానం చాలా కష్టంగా ఉంటుంది కదా. అంటే ఫ్యూచర్లో దీనికి బదులు జాబులు అయితే వెతుక్కుంటూ ఉంటారు. ఇలా పూజారితనం అయితే వదిలేసి అలా జాబులు వెతుక్కుంటే మన పరిస్థితి ఏంటప్పుడు? ఫోన్లు పెట్టుకొని ఇప్పుడు మన పూజ మనమే చేసుకోవాల్సి వస్తుంది అప్పుడు. అలా కాకుండా వాళ్ళ శాలరీ పెంచి అట్లా చేస్తే బాగున్ను. ఈ స్వామేనమాట ఇక్కడ పూజారి, అంటే నిత్య పూజారి అనమాట. ఇక్కడ అలంకరణ అయిపోయినాక బయట ఉంటారు కదా ఆర్చి దగ్గర అమ్మవారు, ఇంకా అక్కడ కూడా అలంకరణ చేసేసి హారతి అవి ఇచ్చేస్తారనమాట. అది ఏ విధంగా అంటే ఇక్కడ నుంచి హారతి తీసుకెళ్ళి బయట ఇస్తారనమాట. స్వామి తీసుకెళ్తున్నారు కదా హారతి, బయట అమ్మవారిని రెడీ చేశాక హారతి అయితే ఇస్తారు. ఈ విధంగా అభిషేకం చేసిన ప్రతిసారి ఇలా అయితే చేస్తారనమాట. బయటకు కూడా ఇలా తీసుకొచ్చి ఇలా ఆ పైన అమ్మవారికి కూడా హారతి ఇచ్చేస్తారనమాట. ఇంకా ఆ హారతిని తీసుకెళ్ళి గుడి చుట్టూ తీసుకెళ్తారు. అంటే గుడి చుట్టూ ప్రతిసారి నేను చూస్తూనే ఉంటాను. ఆ హారతిని గుడి చుట్టూ ఎందుకు తిప్పుతారో ఏంటో నాకు తెలీదు. గుడి చుట్టూ తిప్పేశాక మళ్ళీ అమ్మవారి దగ్గరికైతే ఆ హారతిని అయితే తీసుకొస్తూ ఉంటారు. శుక్రవారం రోజు అప్పుడప్పుడు షార్ట్స్ అయితే పెడుతూ ఉంటాను అనమాట. అమ్మవారు ఈరోజు ఈ విధంగా ఉన్నారు అని చెప్పి ఇక్కడే అనమాట. ప్రతిరోజు ఇక్కడికి వస్తూ ఉంటాను. అండ్ అంతకుముందు నేను ఎప్పుడు గుడికి డైలీ వెళ్ళేదాన్ని కదనమాట. ఇప్పుడైనా పండగలకి పబ్బాలకి అట్లా అయితే వెళ్తూ ఉంటాను. అండ్ ఇక్కడికి వచ్చాక డైలీ అలవాటు అయిపోయింది కాబట్టి అమ్మవారు ఆటోమేటిక్గా రప్పించేసుకుంటూ ఉంటారు అనమాట. సో రాకుండా ఉండలేము. డైలీ ఒక్కదాన్నే వస్తూ ఉంటాను అనమాట. అంటే పాపను వ్యాన్ ఎక్కించేసి నేనైతే వస్తూ ఉంటాను. ఇంక నుంచి హాలిడేస్ అయితే వచ్చాయి కదా, ఈరోజు మా పాపను అయితే తీసుకొచ్చాను. మామూలుగా అయితే డైలీ అంటూ ఉంటుంది, అంటే వ్యాన్ ఎక్కించేటప్పుడు నన్ను గుడికి తీసుకెళ్ళవు నువ్వు అని చెప్పి. లేదు నాన్న నీ హాలిడే వస్తే నేను ఖచ్చితంగా తీసుకెళ్తాను అని చెప్పి అంటాను అనమాట. ఇంకా హాలిడే వస్తే ఖచ్చితంగా పాపని నేను ఇద్దరం వస్తాం అనమాట. ఈరోజు అయితే తీసుకొచ్చాను. ఇదనమాట వీడియో.